తొలగించుకోవడానికి మహాశివుడిని అయితే క్షమాపణ కోరడానికి అయితే నిర్ణయించుకుంటారు. పాండవుల్ని క్షమించడానికి సిద్ధంగా లేని మహాశివుడు ఎద్దు రూపంలో సంచరిస్తారు. ఎద్దు రూపంలో ఉన్న మహాశివుడిని గుర్తించి భీముడైతే తోక భాగంలో పట్టుకుంటారు. పట్టుకోగానే శివుడు అదృశ్యమయ్యి రెండు భాగాలుగా విడిపోయారని చెప్పి చరిత్ర. ఒక భాగం మన భారతదేశంలోని ఉత్తరాఖండ్లో కేదార్నాథ్లో ఉద్భవించింది. రెండవ భాగం అయితే ఇక్కడ నేపాల్లోని డోలేశ్వర్ మహాదేవ్ అని ఇక్కడ ఉద్భవించిందని చెప్తారు. మన కేదార్నాథ్ ఆలయంలో ఉన్న మెయిన్ పూజారి గారు 2009లోనే ఈ డోలేశ్వర్ మహాదేవ్ దేవాలయం కేదార్నాథ్ యొక్క శిరస్సు భాగం అని చెప్పి అధికారికంగా ప్రకటించారు. అప్పటి నుంచి హిందువులకి ఇది పవిత్ర స్థలంగా మారింది.
మీరు ఎవరైనా కేదార్నాథ్ యాత్రకు వెళ్ళారంటే మీ యాత్ర సంపూర్ణం అవ్వాలంటే తప్పకుండా నేపాల్లో ఉన్న ఈ డోలేశ్వర మహాదేవ్ దేవాలయం దర్శనం అయితే చేసుకోవాలి. ఇది తల భాగం మనకి కేదార్నాథ్లో ఉండేది, మిగిలిన భాగం అంతా కేదార్నాథ్లో.